ప్రస్తుతం మనం నార్సింగి పోలీస్ స్టేషన్లో ఉన్నాము. లావణ్య raj tarun తనని యూజ్ చేసుకొని లెవెన్ లెవెన్ ఇయర్స్ ఆఫ్ స్పామ్లో తను లివింగ్ రిలేషన్షిప్లో ఉంటూ తనని దొంగచాటుగా పెళ్లి చేసుకొని ఇప్పుడు నడి రోడ్డుపై వదిలేసి వెళ్ళిపోయాడు అని చెప్పి కంప్లైంట్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. అంతేకాదు, తను ఏమొచ్చి ఎవరైతే ఇప్పుడు వేరే మాల్వి మల్హోత్రా అనే అమ్మాయి పేరు కూడా బయటకు తీసుకొచ్చింది తను. ఆ అమ్మాయి తనని బెదిరిస్తుంది. అలాగే పక్కడ్బందీగా తనని డ్రగ్స్ కేసులు ఇరికించి మరి వాళ్ళు ఎస్కేప్ అవ్వడానికి ట్రై చేశారని కూడాను తను చెప్తుంది. సో అసలు ఏ పిటిషన్ ఇచ్చింది, ఎలా ఇచ్చింది అని డీటెయిల్గా తెలుసుకోవడానికి అయితే నార్సింగ్ పోలీస్ స్టేషన్కి వచ్చాము. లోపలికి వెళ్ళి అసలు ఏ ఏ పిటిషన్ ఇచ్చిందో అనేది తెలుసుకుందాం. లావణ్య raj tarun ఇష్యూలో లావణ్య మీ దగ్గర కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. సో ఏ ప్రాతిపదికన తను కంప్లైంట్ ఇచ్చింది?
సో అండ్ సో రాజ్ తరుణ్తోన ఈమె ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆమె ఇద్దరు కలిసి రిలేషన్లో ఉన్నట్టుగా చెప్తుంది. రిలేషన్లో ఉన్న తర్వాత ఇప్పుడు ఆమెను వదిలేసి వేరే అమ్మాయితో ఉంటున్నాడు. సో అండ్ సో ఇద్దరు కలిసి సినిమాలు చేస్తున్నారు. తర్వాత ఇద్దరు కలిసి వేరే ప్లేసెస్కి వెళ్తున్నారు. ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి కానీ ఆ అమ్మాయి పేరెంట్స్ కానీ ఈమెని థ్రెటన్ చేస్తున్నట్టుగా చెప్తుంది. రాజ్ తరుణ్ని వదిలేసేయమని చెప్పేసి థ్రెటన్ చేస్తున్నట్టు చెప్తుంది. దాంట్లో పిటిషన్ ఇచ్చింది. దాంట్లో మేము ఎంక్వైరీ చేస్తున్నాము. ఆమె ఏదైనా ఎవిడెన్స్ ఇస్తే దాన్ని బేస్ చేసుకొని ఫర్దర్గా ప్రొసీడ్ అవుతాం.
ఇంతవరకు ఆ కేసు మీద ఎలాంటి యాక్షన్ తీసుకోలేదా సార్?
యాజ్ పర్ ప్రొసీజర్ ఏముందో అది చేస్తాం. ఓకేనా?
ఓకే సార్, అంటే ఇప్పుడు ఆ అమ్మాయి చెప్తుంది ఏంటి అంటే, బిఫోర్ that ఒక టూ మంత్స్ బ్యాక్ నేను డ్రగ్స్ కేసులో నన్ను ఇరికించారు. నేను ఢిల్లీ ఎయిర్పోర్ట్లో నన్ను పక్కడ్బందీగా పట్టుకొని ఇక్కడికి తీసుకొని రావటం జరిగింది. అది కూడా ఒక రోడ్డు మీద నేను ఫోర్ గ్రామ్స్ ఆఫ్ కొకైన్తో దొరికాను, ఏదైతే డ్రగ్స్తో దొరికాను అని చెప్పి పోలీసులు నా పైన కేసు పెట్టడం జరిగింది. యాక్చువల్లీ నన్ను పిక్ చేసుకుంది ఢిల్లీ ఎయిర్పోర్ట్లో. సో ఇలా అని చెప్తుంది. దీ ఈ కేసుకి సంబంధించి పోలీసులు ఆ అమ్మాయి పైన ఎలాంటి యాక్షన్ తీసుకున్నారు? నిజంగా ఆ అమ్మాయి దొరికిందా? నిజంగా ఆ అమ్మాయికి ఆ టైంలో టూ మంత్స్ కస్టడీ కూడా తీసుకున్నారని చెప్పి అంటున్నారు. So forty five days custody, ఇది ఇది అంతా నిజంగా జరిగిందా సార్?
అది ఏం జరిగింది ఏంది అనేది ప్రొసీజర్ ప్రకారము కోర్టుకి ఇంటిమేషన్ ఇచ్చినాము. రిమాండ్ రిపోర్ట్ ఏమవుతుందో రిమాండ్ రిపోర్ట్లో చెప్పింటాము.
ఓకే.
అది ప్రొసీజర్ ప్రకారము ఎవరికి ఇంటిమేషన్ ఇవ్వాలా, కోర్టుకి ఇంటిమేషన్ ఇవ్వాలా, కోర్టుకి ఇంటిమేషన్ ఇచ్చినాము. యాజ్ పర్ ప్రొసీజర్ ఏముందో అది చేస్తాం.
సార్, కంప్లైంట్లో ఏముంది సార్ ముఖ్యంగా?
ఇప్పుడు ఇప్పుడు ఇచ్చిన ఈమె ఇచ్చిన కంప్లైంట్ అదే ఉంది. ఇందాక చెప్పిన కదా, రాజ్ తరుణ్తో రిలేషన్షిప్లో ఉన్న ఇప్పుడు ఆయన నన్ను వదిలేసిండు, వదిలేసి వేరే అమ్మాయితో ఉన్నాడు. ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయికి సంబంధించిన వాళ్ళు ఆ అమ్మాయి ఈమె థ్రెటన్ చేస్తున్నట్టుగా ఈమె రాజ్ తరుణ్తో కలిసి ఉండాలనుకుంటుంది. అది ప్రొసీజర్ ప్రకారం మేము పోలీస్ ఎంతవరకు ఇన్వాల్వ్ కావచ్చు లేదనేది చూసుకొని చేస్తాం. అది
ఓకే. మరి రాజ్ తరుణ్ని ఏమైనా అప్రోచ్ అయ్యి తనని ఎంక్వైరీ చేయటం ఏమైనా జరిగిందా? తన దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ ఉంది?
ఆమె కంప్లైంట్ ఇచ్చింది. ఇప్పుడు దాన్ని బేస్ చేసుకొని మేము ఎంక్వైరీ చేస్తున్నాము. ఎవిడెన్స్ ఉంటే షూర్గా యాజ్ పర్ ప్రొసీజర్ ఏముందో అది చేస్తాం.
మీడియాకి తను చాలా ఎవిడెన్సెస్ ఇచ్చిందని విన్నాము. మీకేం ఎవిడెన్సెస్ ఇవ్వలేదా సార్?
ఓన్లీ పిటిషన్ మాత్రమే ఇచ్చింది ఆమె.
ఓకే
ఫర్దర్గా ఆమె ఏమన్నా ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేస్తే దాన్ని బేస్ చేసుకొని ముందుకెళ్తాం.
okay sir, thank you thank you very much. ప్రస్తుతానికైతే ఆ లావణ్య పిటిషన్ని మాత్రం మేము తీసుకున్నాము. ఇక మీదట దీనికి సంబంధించి మేము ఫర్దర్గా యాక్షన్ తీసుకుంటాము. యాజ్ పర్ రూల్స్ ఎలా ఉంటాయో ఆ విధంగానే మేము తర్వాత యాక్షన్ అనేది తీసుకుంటామని చెప్పి హరికృష్ణ గారు చెప్పడం జరుగుతుంది సిఐ. సో నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవడానికి స్టే విత్ అస్.